సో హాయ్ అండి, నేను మీ venugopal రెడ్డి. ఈరోజైతే ఆర్టీసీ ఏదైతే ఉందో Telangana RTC ఒక ప్రత్యేకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏడేళ్ల పాటు ఒక్కొక్క బస్సుకి నెలకి డెబ్బై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయల చొప్పున అద్దెను ప్రతి నెల ఐదో తారీఖు లోపు మహిళా సమైక్యలు ఏదైతే ఉన్నాయో వాటికి చెల్లించేందుకు ఆర్టీసీ అంగీకరించిందనమాట. సో దీన్ని పరిగణనలో తీసుకున్నటువంటి ప్రభుత్వం దాదాపు ఆరు వందల బస్సుల్ని కొనుగోలు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో మొదటి విడతలో ఉమ్మడి వరంగల్, కరీంనగర్, మహబూబ్నగర్, ఖమ్మం జిల్లాల్లో నూట యాభై బస్సుల్ని మహిళా సంఘాల చేత కొనుగోలు చేయించి వాటిని ఆర్టీసీకి ఒప్పందం చేస్తే తద్వారా ఈ యొక్క మహిళా సంఘాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఆర్థికంగా లాభం చేరు చేకూరే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఆర్టీసీ అద్దె బస్సు అని ఆర్సీలో నమోదు చేసి వీళ్ళకి ఆర్సీ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో యాక్చువల్గా ఈ అద్దె బస్సులు ఇవ్వడం ద్వారా మహిళా సమైక్యలు అయితే ఆర్థికంగా ఊతం జరుగుతుంది, ఆర్టీసీ బస్సుల లభ్యత కూడా పెరుగుతుంది. సో బస్సులకు అద్దె రూపాన ఆర్టీసీ ప్రతి నెలా చెల్లించే మొత్తం ఏదైతే ఉందో ఇది SERP search community investment fund కింద మండల సమాఖ్యల యొక్క ఖాతాలో జమ అవుతుంది. ఈ మొత్తాన్ని మహిళా సంఘాల్లోని సభ్యులు అభ్యున్నతికి వినియోగిస్తారనమాట. సో మహిళా సంఘాల సభ్యులందరూ కూడా ఈ యొక్క అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని సో మీరు అక్కడ ఈ వచ్చేటువంటి అద్దెతో వాళ్ళందరూ కూడా ఆర్థికంగా లాభం పొందుతారు. కాబట్టి ఇది ఒక వినూత్నమైనటువంటి ప్రయోగం. వాళ్ళు కూడా బస్సు ఓనర్ లాగా ఫీల్ అయ్యేసి ఆ బస్సు ఓనర్ల యొక్క మంచి చెడులను కూడా వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి తద్వారా చాలా మేలు జరిగేటువంటి అవకాశం ఉంది. Thank you.